ఈ వాయిస్ చేంజింగ్ ఎలా అన్న మీకు మార్చడం?
అది ఇప్పుడు ఒక కటింగ్ ప్లేయర్, స్క్రూ డ్రైవర్ ఉండి అది ఒక కత్తి ఉంటుంది అనమాట.
<laughs>
దాన్ని ఇట్లా పెట్టేసి ఇట్లా అనగానే ఆ చిరంజీవి గారి ట్రాక్ అని ఉంటుంది, చిరంజీవి గారి వాయిస్ వచ్చేస్తుంది అన్నట్టు. అది మళ్ళీ అక్కడి నుంచి కొంచెం మళ్ళీ కటింగ్ ప్లేయర్తో ఇట్లా తిప్పంగానే మళ్ళీ ఎన్టీ రామారావు గారు ఆ ట్రాక్లో. ఇప్పుడు మామూలుగా నీకు రికార్డ్ అనేది ఒకటి ఉంటుంది, నల్లది రికార్డ్, ఆ పుల్ల తీసుకొచ్చేసి ఏ గీత మీద పెడితే ఆ పాట వస్తుంది కదా, అట్లా ఉంటుంది అన్నట్టు లోపల.
ఆ! ఆ! అవును. ఆ పాతది. <chuckles> అవును. అని ఎలా అన్న?
ఎలా వస్తుందంటే తెలియదు అన్న, దేవుడిచ్చిండు అంతే, మా తల్లిదండ్రులు ఇచ్చారు గిఫ్ట్ అంతే.
ఆహ్, స్ వెంట వెంటనే చేంజ్, అలా చేంజ్ వాళ్ళ వాయిస్ మనకెలా ఎలా అది? అది ఏ ప్రాక్టీసా?
ఏమో మరి అట్లా వచ్చేస్తుంది అంతే, చేసేయి వచ్చేస్తుంది అని అన్నట్టుగానే ఉంటుంది.
ఆ!
అట్లా వచ్చేస్తుంటుంది. ప్రతి శివ ఎంతో చక్కగా చేస్తున్నావు ఇంటర్వ్యూ, ఏ ఎందుకు చేస్తున్నావు కదా, చాలా బాగా చేస్తున్నావు, ఏమిటి బాగా చేస్తున్నావు బ్రదర్, Thank you.
ఆ!
నా యాల్ది అద్దరగొట్టేస్తున్నావురా జానకి.
ఆ!
ఓ ఈరోజు శివ గారు చాలా చక్కటి ఇంటర్వ్యూ చేస్తారు, నిజంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లా అంతా టక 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 మార్చేసుకుంటూ పోవచ్చు. Thank you. మళ్ళీ కొంత ఏదో తేడా కొడుతుంది.
ఆ! కానీ మంచి ఎంటర్‌టైన్ అయ్యేవాళ్ళమన్న అప్పట్లో మీ షోస్ గాని, ఇవి చూసి. ఆహ్, రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర మీరు అన్ యాక్చువల్లీ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు న- నవ్వుతే చాలామంది ఆడియన్స్‌కి చాలా ఇష్టం. అలాంటిది ఆయన్ని ఎక్కువ నవ్విచ్చింది శివారెడ్డి అనేది అప్పుడు మంచి ఈయన ఆయన ఎక్కువ ఆ ఫంక్షన్‌లోనే ఎక్కువ నవ్వారు. దాని తర్వాత వచ్చిన మీకు ఏ- ఏంటండి ఏమన్నారన్న ఆయన? దాని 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 తర్వాతైనా మీకు రాజశేఖర రెడ్డి గారి బాండింగ్ కానీ లేకపోతే అన్నీ అప్పుడే ఏర్పడ్డాయా?
అవును, యాక్చువల్లీ <clears throat> నిజానికి ఆయన ఎలక్షన్లో పాదయాత్రలు అవి ఇవి చేసి చాలా అలసిపోయి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందంతా కొంచెం సీరియస్గానే ఉండేది సిచ్యువేషన్ అంతా, చాలా కఠినంగా ఉండేది.
హ్మ్. అవును.
అక్కడి నుంచి వెళ్ళి ఆయన ఫస్ట్ టైం అట్లా రిలాక్స్ అయిపోయి సీఎం అయిపోయి చాలా హార్డ్ వర్క్ చేసి ఉన్నాడు, చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాడు మనిషి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సీఎం అయినాక ఫస్ట్ మంత్ సెకండ్ మంత్కో ఈ ప్రోగ్రామ్.
అవును.
సో వచ్చి ఎదురుగుండా కూర్చొని ఉన్నారు, నా ప్రోగ్రాం నడుస్తూ ఉంది, అందరు వెనకాల నుంచి ఇలా ఆపే ఆపే అంటున్నారు, ఆయన వచ్చి కూర్చున్నారు. ఆ అవకాశాన్ని నేను ఎందుకు వదులుకోవాలి?
హ్మ్.
సో నేను కంటిన్యూ చేస్తున్నాను. ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా చేయని చేయని అని చెప్పేసి అని కూర్చున్నారు. మామూలుగా నేను స్టార్ట్ చేశాను మిమిక్రీ.
హ్మ్.
స్టార్ట్ చేయగానే చూసి వీడు ఏదో బాగా చేస్తున్నట్టున్నాడే అని చెప్పేసి అట్లే చూస్తూ ఉన్నాడు.
హ్మ్.
సార్ అయిపోద్ది సార్ అని మధ్యలో మీరు వీడియోలో చూస్తే కనబడుతుంది, పక్కన వచ్చి ఎవరో సార్ ఒక వన్ మినిట్లో ఆపేస్తారు అయిపోతుంది ఇది లాస్ట్ ఐటమ్ అని.
ఆ! అవును. అవును. ఆ!
లేదు వద్దు చేయమని ఆయన చేయని బాగా చేస్తున్నాడు చేయని అని చెప్పేసి చెప్పాడు.
ఆ! హ్మ్.
దానికి తగ్గట్టుగా ఆయనను బాగా నవ్వించాను.
హ్మ్.
సో బ్రహ్మాండంగా నవ్వించాను. ఆయన అంత సీరియస్గా ఉండే ఫేసు అన్ని రోజులు పాదయాత్రలు, కష్టపడి ఎలక్షన్లు, అది ఇది ఇది అన్ని మెంటల్ టెన్షన్స్ అన్నీ అయిపోయి రిలాక్స్గా ఫస్ట్ టైం ఇట్లా పగలబడి నవ్వడం అనేది అదే నా ప్రోగ్రాంలో నేను చేసే మిమిక్రీకి.
ఫేస్ ఆ! హ్మ్. రిలాక్స్‌గా ఉంది. ఆ! అవును. అప్పుడే అదే. ఆ! అవును.
దాంతో ఫోటో ఫోటోగ్రాఫర్లకు కూడా మంచి మంచి ఫోటోలు దొరికినాయి, ఫుల్గా నవ్వుతున్నటువంటి ఫోటోలు.
అవును. అవును.
అది బాగా స్ప్రెడ్ అయిపోయింది, అందరికి బాగా నచ్చేసింది.
హ్మ్. అవును.
ఆయన అంత బాగా నవ్వుతున్నారు సార్, మళ్ళీ నవ్వుతున్నారు.
హ్మ్.
ఇది రాను రాను అసెంబ్లీలో కూడా ఆయన నవ్వడు, నేను నవ్వుతే ఓర్వడు అనే టైపులా, అంటే నవ్వుకు ఎంత ప్రాముఖ్యత దొరికింది చూడండి.
హ్మ్. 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 హ్మ్.
ఆయన నవ్వుకు అంత ప్రాముఖ్యత దొరికి, ఆయన నవ్వు అంత బాగుంటుందని, ఆయన నవ్వుతే నవ్వుతే ఇన్ని మంచి ఉన్నాయి అనేది స్ప్రెడ్ అయినాయి.
ఆ! మంచి మంచి ప్రశంసలొస్తాయి. ఆ! హ్మ్.
అప్పుడు ఆయన
హ్మ్.
ఆ ఫోటోలన్నీ కూడా బాగా బయటికి రావడం, ఆయన నవ్వేది.
హ్మ్.
ఇక అక్కడి నుంచి ఆయన నవ్వు నవ్వుతూ మంచిగా ఉండడం, కౌంటర్లు వేయడము, నవ్వుతూ కౌంటర్లు వేయడం, నవ్వుతూ అసెంబ్లీలో మాట్లాడడము, ఇంకా విపరీతంగా <clears throat> ఆ పరిచయము.
నవ్వుతూ ఎక్కువ. మీకప్పుడే పరిచయమా అన్న ఆయనతో?
నేను తర్వాత ఒకసారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా ఏం కావాలా ఏంటి అంటే కూడా నాకు ఏమొద్దు సార్, మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి నాకు చాలు అని చెప్పేసి, దానికి సాక్ష్యం కూడా గీతారెడ్డి గారు, అప్పుడు మినిస్టర్ ఆవిడ, రోశయ్య గారు, షబ్బీర్ అలీ గారు, మంచిరెడ్డి లక్ష్మి మంచిరెడ్డి కిషన్ రెడ్డి అన్న,
హ్మ్. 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 మంచి సపోర్ట్ సపోర్ట్ ఉంటా అని చెప్పి.
వాళ్ళంతా ఉన్నారు. కాదు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు కాదు, మల్రెడ్డి రంగారెడ్డి అన్న అక్కడ ఉన్నారు, శ్రీధర్ బాబు గారు వాళ్ళంతా ఉన్నారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముందట ఆయన అనేటప్పుడు నన్ను ఆయన ఛాంబర్లో రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిచి అడిగినప్పుడు మేబీ ఆయన నాకు ఒక పదవి అన్నట్టుగా అనుకున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నేను అది అంటే బాగానే ఉన్నాను కదా, సినిమాలు ప్రోగ్రామ్స్ బ్రహ్మాండంగా నడుస్తున్నాయి కదా, ఒక సీఎం గారే పిలిచి నాకు ఏం కావాలని అన్నప్పుడు ఇంకేముంటుంది, ఇంకా మనకు అన్నీ ఉన్నట్టే కదా, అది చాలు కదా వరం, ఇంకా ప్రత్యేకంగా నేను ఒక పదవి తీసుకొని చేయాల్సిన అవసరం.
వద్ హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
సో ఇప్పుడు నా డ్యూటీ ఎవరు చేయాలి మరి?
<chuckles> ఆ!
నాకంటూ ఒక ఒక దేవుడు ఒకటి ఇచ్చాడు కదా,
ఆ! అవును. అవును. కళ.
నాకంటే బాగా నవ్వించే వాళ్ళు ఉండొచ్చు, నాకంటే తక్కువ నవ్వించే వాళ్ళు ఉండొచ్చు, కానీ నాలాగా నవ్వించే వాళ్ళు ఉండకపోవచ్చు కదా.
హ్మ్. అవును.
సో నా ట్రాక్ వేరు కాబట్టి మరి ఆ ట్రాక్లో మళ్ళీ ఇంకొకరు కావాలి కదా.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఎందుకు నేనే ఆ జర్నీ చేస్తాను అన్నట్టుగా అట్లనే ఉండిపోయాను.
హ్మ్.
సో కానీ అప్పుడే తీసుకొని ఉంటే ఈరోజు అటు అది చేసుకుంటూ ఇటు ఇది చేసుకుంటూ ఉంటుంటే ఈరోజు మంచి మంచి ఏముండేది,
మంచి మంచి పొలిటీషియన్ అయ్యి ముందు ఒక కాన్వాయ్. <chuckles> ఆ! ప్రోటోకాల్ ఎళ్ళేది ముందు.
మంచి ఇప్పుడు ఇంకా కష్టపడే అవసరం ఉండకపోతుంది.
హ్మ్.
ఇప్పటికి కూడా స్టేజ్ల మీద అంత కష్టపడుతూ ఉంటాను కదా, అంత హార్డ్ వర్క్ నేను ఏదో ప్రోగ్రామ్ పోయినామా, లైట్గా ఏదో మియా మియా బో బో అన్నామా దిగామా అన్నట్టుగా ఉండదండి నాది.
అవును. హ్మ్.
చాలా హార్డ్ వర్క్ చేస్తాను.
అవును.
మిమిక్రీ చేయడం కాకుండా మళ్ళీ కొద్దిసేపు అక్కడ చూసి ఆడియన్స్ ఏమైనా డల్ అవుతున్నారంటే ఎవరైనా సింగర్ పాడుతుంటే పోయి ఆమె పక్కన నిలబడి మళ్ళీ నేను పాటలు పాడడం, మళ్ళీ వాళ్ళలో ఉత్సాహాన్ని నింపడం కోసం పాటలు పాడుతూ డ్యాన్స్ చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లా ఆడియన్స్లోకి వెళ్ళి డ్యాన్స్ చేస్తూ పాటలు పాడడం, ఏదో ఒక రకంగా వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేస్తూ మంచిగా హైప్ తీసుకొచ్చేసి ఆ వేదికని మంచి వేడెక్కిస్తాననమాట.
హ్మ్. హ్మ్. ఎంటర్‌టైన్. ఆ! అవును. అవును. మీ ఫస్ట్ యాక్టర్‌గా సినిమా 'పిట్టల దొర' అన్న అలీ గారిది?
బ్యాచిలర్స్. ఆ!
బ్యాచిలరా?
పిట్టల దొర, సారీ సారీ. ఆహా! ఇందాక ఎవరో బ్యా నాకు అన్న మిమ్మల్ని చూడంగానే ఆ క్యారెక్టర్ గుర్తొస్తది అన్న అని ఎవరో అన్నారు.
హ్మ్. అవును. బ్యాచిలర్ అవును. అవును.
సో, టక్కున మైండ్‌లో అదే ఉండిపోయింది. పిట్టల దొర ఫస్ట్ సినిమా నైంటీ సిక్స్.
యాహ్! 'పిట్టల దొర' అలీ గారు అలీ గారిదా?
హ్మ్. నైన్టీన్ నైంటీ సిక్స్.
ఎలా వచ్చిందన్న ఆఫర్ అప్పుడు నీకు?
హ్మ్. వేరే ఒక నెల్లుట్ల ప్రవీణ్ చంద్ర గారని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, డాన్సర్ అనమాట. ఆయనకి ఆ పిట్టలు నేనే పిట్టల దొరని నేనే వెంకటరామనానికి కోరియోగ్రాఫర్‌గా పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉండి నన్ను శివ నేను ఇట్లా సినిమా అవకాశం వచ్చింది. నేను వెళ్తున్నాను. నా ఎమ్మటి తోడుగురా అని చెప్పేసి ఆయన కారులో కూర్చోబెట్టుకొని తీసుకొచ్చాడు హైదరాబాద్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సానయారెడ్డి గారి దగ్గరికెళ్తే సానయారెడ్డి గారుండి ఈ అబ్బాయి ఏం చేస్తుంటాడు అని అంటే, ఏం లేదు సార్ ఈ మిమిక్రీ కళాకారుడు, కొంచెం స్టేజ్ల మీద అట్లా ఇట్లా జోక్స్ వేసినట్టు. ఏ నన్ను నువ్వు నవ్వుపించావు అంటే నవ్వించా.
హ్మ్.
నవ్వించిన తర్వాత నవ్వాడు. నవ్వి ఇంకేంటి విశేషాలు అని అంటే ఏమవుదామని ఏం చేద్దామని అంటే యాక్టింగ్ చేయాలని సార్ అని అన్న.
హ్మ్.
అవునా, ఆహా, ఈ కోరిక కూడా ఉందా? ఆ, ఉంది సార్. చేస్తావా మా సినిమాలో అంటే తప్పకుండా చేస్తాను సార్. సరే రైట్ ఓకే వచ్చేసి నేను చెప్తాను, టచ్లో ఉండు అని అన్నాడు.
హ్మ్.
అని ఒక ఆ సినిమాలో చిన్న క్యారెక్టర్ ఇచ్చాడు, బాక్సింగ్ రిఫరీగా, బ్యాచిలర్స్ సారీ పిట్టల దొర.
హ్మ్. హ్మ్. పిల్లలు.
ఆ క్యారెక్టర్ చేశాను.
హ్మ్.
ఆలీ గారు అప్పుడే పరిచయం.
హ్మ్.
ఆలీ గారు ఫుల్ అప్రిషియేట్ చేశారు. అరే భలే చేస్తున్నాడు వీడు, ఇంతకుముందు ఏం సినిమాలు చేసావు, ఎక్కడ చేసావు అంటే లేదు ఇదే ఫస్ట్ సినిమా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ సినిమాకే ఇంత టాలెంటా, ఆహా సూపర్, కాయ కచోరీ అదే ఇది అని చెప్పేసి ఏదో గమ్మతైన వర్డ్లు యూజ్ చేసి బాగా చేస్తున్నావురా, కానీ అంత ఎగిరి పడ్డావు చూడు వెనకకి, అది కొంచెం డేంజరు, అది రోపు గీపు కట్టుకొని వాళ్ళందరూ ఎగురుతారు, నువ్వు సినిమాలో చూసి ఇట్లా ఉత్తగానే ఎగురుతారు అనుకోండి, అప్పుడు మరి సినిమాలో ఏం కనబడదు కదన్నా రోపులు గీపులు అది ఇది అని అంటే, లేదు లేదు అది కడతారు కానీ అది గ్రాఫిక్లో తీసేస్తారు, నువ్వు అట్లా ఎగిరితే పిచ్చోడా తల పలుగుంటే ఏమయ్యేది అంటే అక్కడి నుంచి ఎగిరి వెనక్కి వెనకకే ఇట్లా ఫ్రంట్ కాదు ఇట్లా హార్స్మెన్ బాబు ఇట్లా గుద్దంగానే ఇట్లా వెనకకి ఎగిరి పడిపోయా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. ఇలా ఇలా ఏ ఆ! ఆ!
మామూలుగా సినిమాలలో చూస్తుంటాం కదా, డిషుమ్ అనగానే ఇట్లా ఎగిరి పడతాం, డిషుమ్ అనగా డిషుమ్ అనగానే ఆ టైప్లో ఊహించుకొని ఫస్ట్ సినిమా ఆ టైప్లో ఊహించుకొని ఎగిరికి వెనక ఎగిరి పడ్డా.
ఆ! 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 ఆ!
పడేసరికి కొంచెంలో పోయింది, లేదంటే నేల మీద పడుతుండే తలకాయ పోయి.
ఆ!
సో ఇందిరా గారు ఇందిరాజ గారు పరిగెత్తుకుంటూ వచ్చి, హార్స్మెన్ బాబు, సానా యాదిరెడ్డి గారు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు పడంగానే.
హ్మ్. హ్మ్.
అయ్యో అయ్యో ఏమైంది ఏమైంది అని అంటే ఏం లేదు సార్, అట్లా చేయకరా నాయన, దండ పెడతా మీ అమ్మ నాన్నలకి మేము ఏం చెప్పుకోవాలా, ఇటు చేయకు అది ఇది అని చెప్పేసి అట్లా చేయొద్దు, దానికి వేరే ఉంటారు, డూప్స్ ఉంటారు, వాళ్ళు చేస్తారు అని చెప్పేసి చెప్పి అప్పుడు అప్పుడు తెలిసి వచ్చింది.
<chuckles> హ్మ్. హ్మ్.